Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు పళ్ళు వరుస సీమ దూడలనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం టి వీరాపురం గ్రామం నుంచి రైతు శ్రీకాంత్ రెడ్డి గారు ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలోనే ఉన్నాయట. అలానే ప్రస్తుతానికి వీటి రేట్ వచ్చేసి 90,000 ఫ్రెండ్స్. మరి 90,000గా చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే మరి కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియజెప్పడం జరిగింది. ప్రస్తుతానికి అన్ని రకాల సేద్య పనులకైతే పక్కా గ్యారంటీ అట. మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటల్లో వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.